కానీ AI వల్లే మనిషి జాబ్స్ కోల్పోతారు. వాళ్ళకి శాలరీస్ ఉండవు. వాళ్ళు కొనడం, పర్చేస్ చేయడం కానీ మనకి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ కూడా తగ్గిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా?
కరెక్ట్. అదే అండి. ఒక టైంలో స్టీవ్ జాబ్స్ అన్నారు. సో ఈ డిస్ట్రప్షన్స్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఒక పాలసీ అనేది రావాలి గవర్నమెంట్ పరంగా. ఎవరైతే డిస్టర్బ్, ఇప్పుడు మన యుఎస్లో తీసుకోండి, ఒక జాబ్ వెళ్తోంది అంటే సమ్ కంపెన్సేషన్ అనేది పే చేస్తారు టు నెక్స్ట్ అట్లీస్ట్ 6 నెలల నుండి సంవత్సరం వరకు. అంటే అక్కడ ఉండే మనకి అది మరి అదృష్టమో మన దురదృష్టమో తెలియదు కానీ మనకి అన్నీ ఎక్కువే అండి. ఆపర్చునిటీస్ ఎక్కువే, ప్రాబ్లమ్స్ ఎక్కువే, క్రౌడ్ ఎక్కువే, రైట్? అన్నీ ఎక్కువే. వాళ్ళకి తక్కువ కాబట్టి జాబ్ లేకపోయినా కూడా శాలరీ మాదిరి పే చేస్తుంది గవర్నమెంట్ యుఎస్లో. ఎగ్జాంపుల్ యుఎస్ తీసుకోండి, ఈవెన్ చాలా కంట్రీస్. ఇంకా సింగపూర్లో ఒకటి విన్నానండి. నేను ఈవెన్ చాలా సింగపూర్ సిటిజన్స్కి టీచ్ చేశాను when I was running my startup. మీరు ఏదన్నా లేటెస్ట్ టెక్నాలజీ కోర్స్ నేర్చుకోవాలి అంటే ఆథరైజ్డ్ ఐఎండి అని ఒక బాడీ ఉంటుంది. ఆ ఆథరైజ్డ్ వెండర్స్ దగ్గర మీరు వెళ్ళి కోర్స్ నేర్చుకుంటే 5 రోజులు, 10 రోజులు వాడేవా కోర్స్ అయిపోయిన డేనే మీరు అన్నీ సబ్మిట్ చేస్తే డాక్యుమెంట్స్, మీరు పే చేసిన ఫీజులో 95% సేమ్ డే రియంబర్స్ అవుతుందండి. Whether it's employees, whether it's citizens, సంబంధం లేదు. డెసిగ్నేషన్ గిసిగ్నేషన్ సంబంధమే లేదు. సో అలాగా కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి మనకేంటంటే మనకి ఈ ఫ్రీబీస్ ఎక్కువ అయిపోయినాయి. ఎప్పుడైతే ఆ ఫ్రీబీస్ని తీసేసి తగ్గించి ఇలాంటి పాలసీస్ క్రియేట్ చేస్తే.